హాయ్ అండి. ఈ మధ్య కాలంలో అందరికీ హెయిర్ బాగా ఊడుతుంది కదండి. మీ జుట్టు ఊడకుండా ఒత్తుగా పొడవుగా పెరగాలంటే నే నేను నేను వాడే ఇంగ్రీడియంట్ ఇంగ్రీడియంట్స్ ఏంటో నేను చెప్తాను చూడండి ఒకసారి. ఇవి మా చెట్టుయేనండి. ఎప్పటికప్పుడు కోసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. నేను ఎప్పుడు కావాలంటే అప్పుడే కోసుకుంటానండి. కరివేపాకు ఒక్కసారి నేను చేసే ట్రై చేయండి, మీ హెయిర్ అసలు ఊడదండి. ఒక్కసారి ట్రై చేసినా చాలండి, మీకే ట్రై చేస్తూ ఉండాలి. ముందుగా అన్నిటినీ బాగా కడగండి, రెండు మూడు సార్లు బాగా కడగండి. కడగడం వల్ల వాటిపై ఉన్న మట్టి మొత్తం పోతుందండి. అదే ఆ మట్టి మొత్తం మన హెయిర్ పట్టుతుంది, పట్టి ఊడిపోతుందండి బాగా. సో టూ త్రీ టైమ్స్ బాగా కడగండి. కడిగి మిక్సీ గిన్నె తీసుకోండి ఒకటి. మిక్సీ గిన్నెలో ఫ్లవర్, మా చెట్టుకు ఒక ఫ్లవరే ఉందండి, నేను ఒకటే వేస్తున్నాను. రెండు మూడు ఉంటే వేసుకోవచ్చు. ఇందులో మందారపు ఆకులండి అండ్ కరివేపాకు, తులసి ఆకులు. తులసి ఆకులు కూడా వేయండి, ఒక ఆరు ఏడు వేయండి. నేను తులసి ఆకులు ఎప్పుడు వేస్తుంటానండి. ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ రైస్, ఏ బియ్యమైనా పర్లేదండి, కోటా బియ్యం అయితే బాగుంటుంది. ఇంకా అవిసె గింజలు, లాస్ట్ ఇది ఇంపార్టెంట్ అండి, టూ లవంగాలు. లవంగాలు వేయడం వల్ల హెయిర్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక్కసారి వేసి ట్రై చేయండి, మీ జుట్టు జుట్టు అస్సలు ఊడదు. ఇందులో కొంచెం వాటర్ వేయండి. వాటర్ వేసి మిక్సీ పట్టండి. మెత్తగా మిక్సీ పట్టాలండి. కొంచెం గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేయండి, ఇంకొంచెం వాటర్ వేసి మిక్సీ పెట్టండి. గిన్నెలో వేసేయండి. చూడండి ఎంత మెత్తగా ఎంత మెత్తగా పట్టాలండి. వాటర్ క్వాంటిటీ కూడా చూసుకోండి ఒకసారి. మరి వాటర్ వాటర్ ఉంటే బాగోదండి. నేను ఇప్పుడు ఎలా యూజ్ చేయాలో చూపిస్తాను చూడండి. ఈ మధ్య నేను రాయడం ఆపేసానండి, అందుకే నా హెయిర్ కూడా బాగా ఊడుతుంది. ఇంకా స్టార్ట్ చేశాను, వన్ మంత్ అవుతుంది. నా హెయిర్ అయితే అసలు ఊడట్లేదండి. మీకు ఒకసారి చూపిద్దామని వీడియో పెడుతున్నాను చూడండి. పాయలు పాయలుగా తీసి హెయిర్కి బాగా రాయండి. రాస్తూ మసాజ్ చేస్తూ రాయండి. మసాజ్ చేయడం వల్ల హెయిర్కి హెయిర్కి బాగా పడుతుందండి, పట్టిద్ది.
వన్ అవర్ కుదిరితే వన్ అవర్ ఉంచండి, లేకపోతే హాఫ్ అన్ అవర్ ఉంచినా చాలు. అస్సలు కుదిరిన వాళ్ళకి ఒక ట్వంటీ మినిట్స్ అయినా ఉంచండి. ఇలా హెయిర్కి బాగా పడితే చాలా మంచిదండి. హెయిర్ అస్సలు ఊడదండి. ఒక్కసారి ట్రై చేయండి. హెయిర్కి చివరి వరకు రాయాలండి. హెయిర్ హెయిర్ మొత్తం పైనుంచి చివరి వరకు కంప్లీట్గా రాయండి. ఇంకా మూడేసి ఒక హాఫ్ అన్ అవర్ లేదా ట్వంటీ మినిట్స్ మీ టైం మీ టైం బట్టి అండి. కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ అయినా ఉంచాలండి. ఉంచితే బాగా హెయిర్కి పడుతుంది, హెయిర్ ఊడు ఊడకుండా ఉంటుందండి. ఇంకొంచెం మిగిలిందండి, అది మా సార్కి రాస్తాను, మా హస్బెండ్కి.
அதிகாலை இருக்காங்க எனக்கு. ம்.
నేను రాసే ప్రతిసారి మా సారు ఉంటే రాస్తానండి, రాయమని చెప్తారు.
சொல்லு.
ఎందుకంటే అది రాయడం వల్ల హెయిర్ ఫాల్ అనేది ఉండదండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే వావ్ అంటారండి. ఓకే అండి, బాయ్. Subscribe, like.